నా పేరు డాక్టర్ డివిఆర్ రెడ్డి. నేను సీనియర్ హోమియో డాక్టర్గా medi nine హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈరోజు మనము kidney stones గురించి తెలుసుకుందాం. స్టోన్స్ అంటే నవరత్నాల మాదిరిగా ఉంటాయి, కానీ అన్ని స్టోన్స్ కూడా నవరత్నాలు కాదు. kidney stones అనేటివి కిడ్నీలో తయారవుతుంటాయి స్టోన్స్. అది ఎందుకు తయారవుతాయి, ఎవరిలో తయారవుతాయి అనేది మనం తెలుసుకుందాం. దీనికి చాలా కారణాలు ఉంటాయి అన్నమాట. మనం తీసుకునే ఆహారం, తర్వాత మనలో ఉన్న క్రానిక్ డిసీజెస్, తర్వాత కిడ్నీస్ చక్కగా పనిచేయకపోయినా కూడా స్టోన్స్ అనేవి తయారవుతుంటాయి. దాని ఆకారం వచ్చేసి చిక్కుడుగా బీన్స్ ఆకారంలో ఉంటుంది. కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఈ విధంగా మనము కిడ్నీని చూడొచ్చు. మనం కిడ్నీని హాఫ్ కట్ చేస్తే ఏ విధంగా ఉంటుందో ఇట్లా ఈ షేప్లో ఉంటుంది అనమాట. దీని పని ఏంటి అంటే మనకి ఇంట్లో ఫిల్టర్ ఏ విధంగా పనిచేస్తుందో మన బాడీలో ఇది కూడా ఒక ఫిల్టర్. అంటే మన రక్తంలో ఉండే మలినాలను అన్నింటిని ఫిల్టర్ చేసి యూరిన్ రూపంలో బయటకు పంపిస్తుంది. అవసరమైన సోడియం, పొటాషియం ఇలాంటి ఎలిమెంట్స్ మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకుని దీన్ని రక్తంలో కలిపేస్తుంది అనమాట. ఈ విధంగా kidney ఫంక్షన్ చేస్తుంది. మనకు మూడు ఫిల్టర్లు ఉన్నాయి బాడీలో. ఒకటి గాలిని ఫిల్టర్ చేసేది లంగ్స్, రెండోది ఫుడ్లో ఉండే పాయిజన్స్, టాక్సిన్స్ ఫిల్టర్ చేసేది లివర్, మూడోది వచ్చేసి బ్లడ్లో ఉండే వాటర్ మెటీరియల్ని క్లీన్ చేసేది ఇది kidney. ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అయిన అవయవాలు మన బాడీకి. ఈ మూడు కరెక్ట్గా పనిచేస్తే నాలుగోది హార్ట్ అనేది బాగా పనిచేస్తుంది. ఈ మూడిట్లో ఏం ప్రాబ్లం వచ్చినా కూడా హార్ట్ దెబ్బతింటుంది. సో దీని ప్రాముఖ్యత ఏంటో మీకు అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు సాలిడ్స్, గాలి, నీరు. ఇప్పుడు నీరు ఫిల్టర్ చేసేది kidney అనమాట. ఈ కిడ్నీలో మనం తీసుకునే ఆహారంలో ఒక్కోసారి ఎక్కువ కొంతమంది ఇష్టం అని చెప్పేసి ఎక్కువ తింటుంటారు, లేదా కొంతమంది బాడీ తత్వమే అలా ఉంటుంది, వాళ్ళల్లో స్టోన్స్ అనేవి ఎక్కువగా తయారవుతుంటాయి. అంటే కాల్షియం ఆక్సలేట్స్, కాల్షియం ఫాస్ఫేట్స్ రెండు రకాల కాల్షియం స్టోన్స్ తయారవుతుంటాయి. మనం కాల్షియం ఎక్కువ ఫుడ్ తీసుకునే వాళ్ళల్లో ఎక్కువ అంటే డి త్రీ విటమిన్లని, తర్వాత కాల్షియం ట్యాబ్లెట్లని రోజుకు రెండు మూడు అన్నం ఒక్కసారి తిని మూడు పూటలు మందులు తింటుంటారు. అలాంటి వాళ్ళల్లో స్టోన్స్ ఎక్కువగా తయారవుతుంటాయి. కాబట్టి మనం తీసుకునే ఆహారంలో జాగ్రత్తగా ప్లాన్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ స్టోన్స్ అనేటివి ఎక్కడైనా ఏర్పడవచ్చు. వీటిను క్యాలిక్స్ అంటారు అన్నమాట. ఇది పెల్విస్. పెల్విస్ ఈ ఏరియాలలో బ్లాక్ అయితే మొత్తం యూరిన్ అంతా బ్లాక్ అయిపోతుంది. యూరిన్ kidney నుంచి యూరిన్ ఈ విధంగా ఈ బొమ్మలో చూపించిన విధంగా ఇది యూరేటర్ ద్వారా బ్లాడర్కి వస్తుంది. బ్లాడర్ నుంచి యురేత్రా ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. సో కిడ్నీకి ఈ యురేత్రాకు యురేటర్కు మధ్యలో బ్లాడర్ ఉంటుంది, బ్లాడర్కు కిడ్నీకి మధ్యలో యురేటర్ ఉంటుంది. ఈ లెంగ్త్గా పొడవుగా ఉండేది యురేటర్ అంటారు, చిన్నగా ఉండేది యురేత్రా అంటారు అనమాట.
సో ఈ kidney ఫంక్షన్ తీసుకుంటే చాలా ఫిల్టర్ చాలా చాలా చిన్న దారాల టైప్లో ఉంటుంది లోపల, వీటిని నెఫ్రాన్స్ అంటారు. ఇవన్నీ ఫిల్టర్ ఫిల్టర్ చేసి మన బాడీలో ఉన్నట్టు కాల్షియం, ఫాస్ఫేట్స్, యూరిక్ యాసిడ్ ఇట్లాంటివన్నీ కూడా ఫిల్టర్ చేసి దేన్ని దానికి పంపించేస్తుంటుంది. ఒకవేళ మనం తీసుకునే ఆహారంలో ఎక్కువ ఏదైనా ఉందనుకోండి, మన బాడీకి అవసరమైనంత ఉంచి మిగతా యూరిన్లో పంపించేస్తుంది. ఇట్లా పంపించడంలో ఒక్కొక్కసారి లోపల అంటే మనం ఇంకొక పని చేయాలి. ఎప్పటికీ మనము గంటకు గంటన్నరకు ఒకసారి హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవడం మంచిది. ఎండల కాలం అయితే దానికి డబల్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే వాటర్ తక్కువ తీసుకుంటారో వాళ్ళల్లో kidney stones తయారయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పలచగా ఉన్నప్పుడు ఈజీగా వెళ్ళిపోతుంది వాటర్. అదే చిక్కబడింది అనుకోండి, ఆ చిక్కదనంలో స్టోన్స్ ఒకదానికొకటి అయాన్స్ తగులుకొని ఒక ముద్దగా ఏర్పడుతుంది. ఆ ముద్దకు ఇంకొన్ని తగులుకొని చిన్న ఇంకొంచెం సైజ్ పెరుగుతుంది. ఈ విధంగా two mm, three mm, ten mm, twelve mm, twenty mm వరకు కూడా పోయే కేసులు ఉన్నాయి. మనం హోమియో మందుల ద్వారా maximum twelve to thirteen maximum twelve to thirteen high risk తోటి చేయొచ్చు, మందుల ద్వారా కరిగించవచ్చు. అంతకన్నా ఎక్కువ ఉంటే లిథోట్రిప్సీ ఆపరేషన్ ద్వారా పగలగొట్టి వీటిని యూరిన్ రూపంలో పంపించడం జరుగుతుంది. లేదా కొన్ని మందుల ద్వారా సిస్టోన్ అని కొన్ని మందులు వాడడం జరుగుతుంది. సిస్టోన్ అన్నిటికీ పనిచేయదు. సిస్టైన్ అనే ఎంజైమ్ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని స్టోన్స్ తయారవుతాయి. అలాంటి స్టోన్స్కి మాత్రమే సిస్టోన్ హెల్ప్ఫుల్ అవుతుంది. మిగతా స్టోన్స్ రకాలు మనం చెప్పుకున్నట్లు ముందు అవన్నీ లిథోట్రిప్సీ ద్వారా పగలగొట్టి యూరిన్ ద్వారా పంపించడం జరుగుతుంది. మరీ ఎక్కువ పవర్ ఉందనుకోండి, నీడిల్ ద్వారా పెట్టి బయట నుంచి ల్యాప్రోస్కోపిక్ పద్ధతిలో తీయడం జరుగుతుంది దాన్ని. సో ఇన్ని రకాలుగా చేయడం జరుగుతుంది. అదే హోమియో మనకు మందులలో ఉంటే ఏ టైప్ ఆఫ్ అనుకొని దానికి సిమ్టమాటిక్గా మనం మందులు ఇవ్వడం జరుగుతుంది. మంచి అనుభవమైన డాక్టర్ చూసుకొని మీకు మందులు ఇవ్వడం వల్ల మీకు ఈ పెయిన్ కానీ ఇలాంటి లక్షణాలు తగ్గిపోతుంది. ఒకసారి ఈ బ్లాడర్ ఈ పెల్విక్ ఏరియాలో ఆగిపోయింది అనుకోండి, ఇది స్వెల్ అయిపోయి లోపల బయటికి పోకుండా యూరిన్ అంతా నిలబడిపోయి వాపు అనేది వస్తుంది. దీన్ని మనం హైడ్రోనెఫ్రోసిస్ అంటాం. ఇది ఎక్కువ స్టేజ్లో తీవ్రత ఉంటే మొత్తానికి దెబ్బతినే అవకాశం ఉంటుంది. అప్పుడు ఒక kidney దెబ్బతినే వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకొక kidney రెండు ఉన్నాయి కాబట్టి ఒక ఇంకొక ఒక kidney తో బతికే వాళ్ళు కూడా ఉన్నారు. సో దీని ఫంక్షన్స్ ఎప్పటికప్పుడు మనం చూసుకుంటుండాల్సి ఉంటుంది. డయాబెటిక్ ఉండే వాళ్ళ అయితే ఎప్పటికప్పుడు కనీసం వన్ ఇయర్కి ఒకసారి సీరం క్రియాటిన్ ఎంత ఉంది చూసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే దీన్ని అంతా సీరం క్రియాటిన్ మీద ఈ kidney ఫంక్షన్ అనేది ఆధారపడి ఉంటుంది. దాంట్లో అప్ అండ్ డౌన్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మందులు వాడుకొని నేను ట్రీట్మెంట్ తీసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పేది ఏమంటే, ఎండల కాలంలో మనం హండ్రెడ్ ఎంఎల్ తాగే వాళ్ళు వర్షాకాలంలో ఎండల కాలంలో two hundred to three hundred M L తాగాల్సి ఉంటుంది, వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి. రెండోది వాళ్ళు చేసే పనిని బట్టి, మూడోది వాళ్ళ ఇది ప్రొఫెషన్ బట్టి. కొంతమంది ఎండలో తిరగాల్సి ఉంటుంది, దానివల్ల ఎక్కువ డిహైడ్రేషన్ అయిపోయి నీరు శాతం తగ్గిపోతుంది శరీరంలో, అప్పుడు యూరిన్ కూడా తక్కువ వస్తుంది. అందుకు మీరు గమనించండి బాగా, చలికాలంలో యూరిన్ ఎక్కువ పోతారు, ఎండల కాలంలో చెమట ఎక్కువ వస్తుంది కాబట్టి యూరిన్ తక్కువ పోతారు. సో ఈ విధంగా మనం ఐడెంటిఫై చేయొచ్చు.
ఎప్పటికైనా ఎండల కాలం నీళ్ళు బాగా తాగితే ఇది రీహైడ్రేషన్ అయిపోయి స్టోన్స్ చిన్న చిన్న ఏమైనా ఉంటే ఈ యూరేటర్ ద్వారా యూరినరీ బ్లాడర్కి వచ్చి యూరినరీ బ్లాడర్ నుంచి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకు అప్పుడప్పుడు చిన్న చిన్న ఇసుక రేణుల మాదిరి స్టోన్స్ ఏమైనా ఉంటే ఒక్కోసారి యూరిన్ మంట సార్ అని చెప్తారు పేషెంట్. అప్పుడు ఈ ఎండల కాలంలో ముఖ్యంగా యూరిన్ మంట వస్తుందంటే స్టోన్స్ ఏమైనా ఉన్నాయనేది చూసుకోవాల్సి ఉంటుంది. ఇది మనం అల్ట్రాసౌండ్ స్కాన్ తీయడం వల్ల తెలుస్తుంది.
సంప్రదించవలసిన number nine two eight one triple zero two six eight. Website medi nine dot info.